Sai dating apps అంటే ఇద్దరు అమ్మాయిలు అబ్బాయిలు కలవడానికి ఇతను కోఆపరేట్ చేస్తాడా?
డేటింగ్ డేటింగ్ కాదు సార్, డేటింగ్ డేటింగ్ కాదు sir, betting betting gaming and betting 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 and gaming యాప్స్ని అతనికి సోషల్ మీడియాలో హ్యూజ్ ఫాలో ఫాలోవర్స్ ఉన్నారు అతనికి.
gaming, betting.
ఇలాగ ఎక్కువ ఫాలోవర్స్ ఉన్న వాళ్ళని ఈ betting apps అప్రోచ్ అవుతూ ఉంటాయి. అప్రోచ్ అయ్యి ఈ ఈ మా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయమని చెప్తారు. బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసినప్పుడు ఎక్కువ మంది అక్కడ ఆటోమేటిక్గా వాళ్ళకి ఆ బెట్టింగ్ యాప్స్లోకి వెళ్తారు. దానివల్ల వీళ్ళకి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. బీభత్సమైన ఆఫర్ ఇస్తూ ఉంటారు వాళ్ళకి. ఆ చెప్తున్న దాని ప్రకారం కోట్లలో కూడా ఇన్కమ్ వాళ్ళు ఆఫర్ చేస్తూ ఉంటారంట. కోట్ల రూపాయల్లో, లక్షలు కాదండి, కోట్ల రూపాయల్లో కూడా ఈ betting apps అనేవి అమౌంట్ ఆఫర్ చేస్తాయి వాళ్ళకి. ఆ విధంగా వాడు మనీ ఎర్న్ చేస్తున్నాడు బీభత్సంగానే.
అది తీసుకొచ్చి జనానికి ఇచ్చేసి ఒక డ్రామా నడుపుతున్నాడు.
అంతే, జనాలకి అంత ఇచ్చే అంతా ఇవ్వడు, డబ్బు బాగా బీభత్సంగా వస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా వాడికి మొదటి నుంచి ఈ యొక్క ఫేమ్ ఫేమ్ కోసం ప్రయత్నం చేస్తున్నాడు. దాంట్లో కొంత
వాడు ఇప్పుడు హీరో.
హీరో. అవును అవును
ఓవరాల్ గా బెట్టింగ్ యాప్స్ ని ఇది చేస్తూ ఉంటాడు.
అవునవును, మెయిన్ గా betting apps ప్రమోట్ చేస్తా ఉంటాడు.
క్రికెట్ ఎలాంటి betting యాప్స్ ఇవి
యాక్చువల్గా ఇప్పుడు అవే సార్, దాంట్లో ఇంకా గ్యాంబ్లింగ్ ఉంటుంది, మెయిన్ గ్యాంబ్లింగే కదా, గ్యాంబ్లింగ్ ఉంటుంది, అన్ని రకాల గేమ్స్.
అంటే ఎలాంటివి ఉంటాయి అంటున్నా?
అదే సార్ గ్యాంబ్లింగ్, మెయిన్ గ్యాంబ్లింగ్ అంటారు కదా, పేకాట, లేకపోతే క్యాసినో టైపు గేమ్స్ ఉంటాయి కదా.
పేకాట.
ఇప్పుడు betting apps అన్ని రకాల గేమ్స్ని ఇంక్లూడ్ చేస్తున్నాయి సార్. ఇప్పుడు betting apps cricket ఉంటుంది, రకాల అన్ని గేమ్స్ని ఇంక్లూడ్ చేస్తున్నారు వాళ్ళు. ఆ గేమ్స్ని చేయడం వల్ల యాక్చువల్గా ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రావెలర్స్ ఉంటారు కదా సార్, ట్రావెలర్స్ కానీ ఇంకా సోషల్ మీడియాలో ఎవరైనా వీడియోలు చేసేవాళ్ళు కానీ, ఎవరైతే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండి వాళ్ళ ఫాలోవర్స్ ఉంటారో ప్రతి ఒక్కరిని కూడా ఇవి ఇవి betting apps అనేవి అప్రోచ్ అవుతూ ఉంటాయి.
ఓకే.
అయితే ఇతను ఇతను ఇతనికి ఎక్కువ ఫాలోవర్స్ ఉన్నారు, దానివల్ల ఇతనికి ఎక్కువ అమౌంట్ ఆఫర్ చేస్తూ ఉంటారు వాళ్ళు, కంపెనీ వాళ్ళు.
ఓకే ఓకే.
దానివల్ల వీటికి ఇన్కమ్ జనరేట్ అవుతుంది. ఫ్రీగా వస్తున్న అమౌంట్ కాబట్టి దాంట్లో కొంత జనానికి ఇస్తున్నట్టు కలరింగ్ ఇస్తూ బాగానే వీడు తెలివైన.
ఇతనికి ఫాలోవర్స్ ఎలా వచ్చారు?
హలో సార్, ఇప్పుడు ఇదేంటి మామూలుగా మామూలుగా మాట్లాడుతున్నారా మీరు?
అవును, మామూలుగానే.
మామూలుగా మాట్లాడుతున్నారా?
అవును.
భలే సార్, మీరు వీడియో ఏదో ఆడియోలో వీడియోలో అడుగుతున్నారేమో అనుకున్నా.
అయితే ఎలా వస్తారు ఇతనికి?
ఇతను అంటే ఇతను అంటే అదే సార్ యూట్యూబ్
ఇతనికి సబ్స్క్రైబర్లు ఎలా వస్తారు, ఫాలోవర్స్ ఎలా పెరిగారు?
నాకు అర్థమైంది. ఇతను ఇలా ఎలా పెరిగారంటే ఇక ఇన్స్టాగ్రామ్లో ఎలా వచ్చారో నాకు ఐడియా లేదండి ఇతని గురించి. ఇతను అయితే ఎలాంటి వీడియోలు చేస్తాడు ఏంటనేది నాకు ఐడియా లేదు. కానీ బీభత్సమైన ఫాలోవర్స్ ఉన్నారంట మనోడికి.
ఓకే.
ఆ ఫాలో ఆ ఫాలోవర్స్ని బట్టి వీడికి అమ్మ betting apps ప్రమోట్ చేయడం, దాన్ని బట్టి వీడికి వచ్చేది అమౌంట్.
వీడు ఒక మాఫియా కింద తయారయ్యేటట్టున్నాడు చూస్తుంటే.
మామూలుగా కాదు అసలు. ఇలాగ చాలా మంది ఉన్నారు వీడు అంటే టాప్లో ఉంటే చాలా మంది ఉన్నారు ఇలాగ betting apps ప్రమోట్ చేసి డబ్బులు సంపాదిస్తున్న వాళ్ళు. అయితే వీడు బయటికి కనపడుతున్నాడు అంతే. అయితే టాప్లో ఉన్నట్టున్నాడు వీడు ఆ ఆ విధంగా.
వీడికి పదమూడు పాయింట్ నాలుగు ఎం ఫాలోయర్స్ అంట.
అవును అవును,
అమ్మా, అంటే పదమూడు అంటే కోటి ముప్పై లక్షల ముప్పై నాలుగు లక్షల మంది. ఒక మిలియన్ అంటే పది లక్షలు.
కరెక్ట్.
కోటి ఇదంతా ఒరిజినలేనా?
లక్షలు. అవును అవును, ఒరిజినలే ఉంటారు సార్.
ఓ నాయనా,
వీళ్ళు ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి వీళ్ళు ఫండ్ ఫండ్ రైజింగ్ కూడా చేస్తూ ఉంటారు ఫాలోవర్స్ నుంచి.
ఫాలోవర్స్ కోసం.
ఫాలోవర్స్ నుంచి ఫండ్ రైజింగ్ కూడా చేస్తూ ఉంటారు. అంటే కోటి మంది ఒక పది రూపాయలు లేదంటే ఇరవై రూపాయలు డొనేట్ చేసినా కోట్ల రూపాయలే కదా.
ఈ మా మల్లిగాడు కూడా అట్టగే చేసేవాడు.
అవును అవును, ఇంతమంది ఫాలోవర్స్ ఉంటే ఎంతో కదా, పెద్ద భారం అనిపించదు. ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు పంపితే
అంతే కదా. అవును
అవన్నీ ఇంత అంతమంది పంపిస్తే కోట్ల రూపాయలు అవుతుంది.
అవును.
యూట్యూబర్ వీడు అవినాష్ ఉన్నాడు కదా, అన్వేషణ అన్వేషణ వాడు కూడా వాడు కూడా ఒక టైంలో ఇలా ఫండ్ రైజింగ్ చేస్తే జస్ట్ విత్ ఇన్ అవర్స్ వాడికి ఇరవై లక్షలు ఎంత వచ్చిందంటే అమౌంట్.
బా
ఎవరు ఫాలోవర్స్ పంపిస్తే అందరూ కూడా ఎవరు పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు పంపించిన వాళ్ళు. అది
వీడు ఇప్పుడు ఎక్కడ వరకు అయిపోయాడంటే ఏదైనా సమస్య వస్తే వీడికి చెప్పుకుంటే పని అయిపోద్ది అనే వరకు వచ్చాడు వీడు.
అవునవును అవును, దాదాపు ఒక రెండు మూడు నాలుగు సంవత్సరాల నుంచి నడుస్తుందండి వీడిది హవా. ఇప్పుడు కాదు, ఇప్పుడు అంటే ఇంకా హైలైట్ చేస్తున్నారు కొంతమంది. వీడి వ్యతిరేక వర్గం ఏంటంటే ఈయన ఎక్కువ హైప్ చేయడం వల్ల కొంతమంది వచ్చింది, కానీ చాలా రోజుల నుంచి నడుస్తుంది హవా వీడు.
అవును.